హలో అండి, welcome back to my channel Dikshita vlogs. చాలా డేస్ అవుతుంది జున్ను తిని, అందుకనేసి నిన్న మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ రిలేటివ్స్ జున్ను పాలు అనేది ఇచ్చారు. అందుకనేసి ఈరోజు జున్ను అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీ వచ్చింది జున్ను అనేది, చాలా హెల్దీ కూడా. హెల్దీ అని చెప్పను, కానీ డైలీ తినకూడదు, ఎప్పుడో ఒకసారి అయితే తినచ్చు కదా. నేనైతే ఒక హాఫ్ లీటర్ జున్ను పాలు అనేది తీసుకున్నాను. ఆ హాఫ్ లీటర్ పాలకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం తీసుకొని మొత్తము ఆ జున్ను పాలల్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా అనేది కట్ చేసేసి ఇలా వేసేసాను, కరగబెట్టేసాను. ఆ జున్ను పాలల్లో బెల్లం అంతా కరిగిపోయింది. కరిగిపోయి పక్కన పెట్టేసాను కరగని అనేసి. ఇందులో ఒక నాన్ స్టిక్ ప్యాన్ అనేది తీసుకున్నాను. ఒక కొత్త ప్యాన్ అనేది తీసుకోండి. ఈరోజు ఇల్లు క్లీనింగ్ పని పెట్టుకున్నాను కదా, అందుకే స్టవ్ అలా ఉంది. మీరు మళ్ళీ కామెంట్ రూపంలో నన్ను దొబ్బద్దండి, ఏం మీ స్టవ్ అలా ఉంది, మీరు ఇంట్లో ఆడవాళ్ళు కదా స్టవ్ క్లీన్ చేసుకునేది తెలియదా అనేసి అంటారేమో. అందుకనే ముందుగానే వీడియోలో అనేది చెప్తున్నాను. ఈరోజు స్టవ్ అనేది క్లీన్ చేస్తున్నాను. ఇంకా దానికి ముందుగానే ఈ జున్ను పా జున్ను రెసిపీ కూడా చేసేద్దామనేసి మళ్ళీ ఒకేసారి క్లీన్ చేద్దామనేసి ఈ రెసిపీ అనేది చేసేస్తున్నాను ఇప్పుడే. ఇంకా న్యూ ఇయర్కి క్లీన్ చేయాలి కదా, అందుకని స్టవ్ అనేది మళ్ళీ క్లీన్ చేసుకుందాం అనేసి అట్నే పెట్టేశాను. ఈ జున్ను రెసిపీ అయిపోతే మళ్ళీ క్లీన్ చేస్తాను. ఇలా ఒక ప్యాన్, నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని జున్ను పాలు అంతా ఒక స్ట్రైనర్లో పెట్టుకొని వడగట్టుకున్నాను. స్ట్రెయిన్ చేసుకున్నాక, ఎందుకంటే బెల్లంలో డస్ట్ పార్టికల్స్ అంతా ఉంటాయి కదా, అవంతా క్లీన్ అయిపోతాయి అనేసి ఇలా బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మరగబెట్టుకునేసాను. ఇలా బాగా మరిగిన మరిగేటప్పుడు గుడ్లు గుడ్లుగా అనేది విడిపోతుంది పాలు అనేవి. చెడిపోయా చెడిపోయిందని అనుకోద్దండి, జున్ను పాలు ఇవి సెకండ్ రోజు పాలు కాబట్టి అలానే అవుతుంది. ఇది కలకండ టైప్లో వస్తుంది నిజంగా. ఇలా గుడ్లు గుడ్లుగా అనేది విడిపోతుంది పాలు అనేది. ఇలా పాలు గుడ్లు గుడ్లుగా విడిపోయాక కింద మొత్తం ఈ దీంట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి వచ్చేస్తుంది. దీంట్లో ఆల్రెడీ మనం బెల్లం వేసాం కాబట్టి ఏమీ చెక్ షుగర్ కానీ ఏమీ వేయనక్కర్లేదు. దాంట్లో ఉండే బెల్లంతోనే మనకు ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మొత్తం మరగబెట్టుకునేయాలి. ఆ గు ఆ జున్ను అనేది బాగా దగ్గరికి వచ్చేలా ఆ వాటర్ అంతా బాగా స్ట్రై ఇంకిపోవాలి, ఇమిరిపోవాలి. చూడండి ఇలా దగ్గరకు పడిపోయింది. ఇంకా కొంచెం ఆ ఉండే వాటర్ కూడా బాగా దగ్గరికి వచ్చేంత వరకు మనమైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్ని మరగబెట్టుకోవాలి. బాగా మరగబెట్టుకున్న తర్వాత నేను బెల్లం యాడ్ చేశాను కదా, బెల్లము షుగర్ రెండు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట నాకు మా ఆంటీ చెప్పింది. అందుకనేసి నేను బెల్లము కొంచెం అలానే షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకున్నాను. కలిపిన తర్వాత బాగా ఈ ఉండే వాటర్ కూడా బాగా ఇమరబెట్టేసాను.
బాగా ఈ వాటర్ అంతా కూడా ఇమిరిపోయి ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వస్తుంది. కలకండ టైప్ మైసూర్ పాక్ అంటారు కదా, అలా అవుతుంది. ఇలా కలకండ టైప్ మాదిరి ఇలా బాగా దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గర పడినాక మనకు తెలిసిపోతుంది. మళ్ళీ లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఇంకా టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. మీకు ఇంకా తిన్నామా అనిపిస్తుంది. చిన్నపిల్లలకైతే ఎక్కువ పెట్టద్దండి, ఎందుకంటే ఇది స్వీట్ రెసిపీ కదా, పిల్లలకి దగ్గరనే స్టార్ట్ అయిపోతుంది ఖచ్చితంగా. ఇలా జున్ను అనేది ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీ వచ్చింది. నాకైతే కొంచెం గోరువెచ్చగా అయ్యాక తినేసాను. నిజంగా చాలా అంటే చాలా టేస్టీ ఉండి హెల్దీ కూడా. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ జున్ను రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, నా వీడియో నచ్చితే షేర్ చేయండి. ఓకేనా? అందరికీ advance happy new year. Bye bye.